IPL 2025లో చెన్నై సూపర్ కింగ్స్ వరుస పరాజయాల తర్వాత తిరిగి పుంజుకుంది. ఏకనా స్టేడియం వేదికగా లక్నో సూపర్ జెయింట్స్తో జరిగిన మ్యాచ్లో 5 వికెట్ల తేడాతో సీఎస్కే గెలుపొందింది. ఈ విజయంలో కెప్టెన్ ధోనీ 26, దుబే 43, రచిన్ రవీంద్ర 37 పరుగులది కీలక పాత్ర. సీఎస్కే గెలుపులో వీరి ముగ్గురితో పాటు మరో యువ ఆటగాడు కూడా తన వంతు పాత్ర పోషించాడు. అతడే భారత అండర్-19 టీమ్ మాజీ వైస్ కెప్టెన్, గుంటూరు కుర్రాడు shaik rasheed. Shaik rasheed csk తరఫున తన ఐపీఎల్ అరంగేట్రంలోనే అందరినీ ఆకట్టుకున్నాడు. 167 పరుగుల లక్ష్య ఛేదనలో దూకుడుగా ఆడుతూ చెన్నైకి అద్భుతమైన ఆరంభాన్ని ఇచ్చాడు. ఈ మ్యాచ్లో 19 బంతులు ఎదుర్కొన్న రషీద్ 6 ఫోర్లతో 27 పరుగులు చేసి అవుటయ్యాడు. మరో ఓపెనర్ రచిన్ రవీంద్రతో కలిసి తొలి వికెట్కు 52 పరుగుల కీలక భాగస్వామ్యాన్ని నెలకొల్పాడు. ఈ మ్యాచ్లో shaik rasheed ఓ అరుదైన ఘనత సాధించాడు. ఐపీఎల్లో సీఎస్కే తరఫున ఇన్నింగ్స్ను ప్రారంభించిన అతి పిన్న వయస్కుడిగా రషీద్ నిలిచాడు. ఈ ఆంధ్రా ఆటగాడు కేవలం 20 ఏళ్ల 202 రోజుల వయసులో ఈ ఫీట్ సాధించాడు. అంతకుముందు ఈ రికార్డు ఇంగ్లాండ్ ఆల్రౌండర్ సామ్ కర్రన్ పేరిట ఉండేది. సామ్ కర్రన్ ఐపీఎల్ 2020లో సీఎస్కే తరఫున 22 ఏళ్ల 132 రోజుల వయసులో ఇన్నింగ్స్ను ఓపెన్ చేశాడు. తాజా మ్యాచ్తో సామ్ కర్రన్ ఆల్టైమ్ రికార్డును రషీద్ బ్రేక్ చేశాడు.